నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వరంగల్ నగరంలో సంచలనం కలిగించిన యువకుడి కిడ్నాప్ నాటకం. తెల్లవారితే చాలు యూరియా గోసలు. జిల్లా వ్యాప్తంగా యూరియా పంపిణీకి పకడ్బందీ ఏర్పాట్లు. అధిక ధరలకు యూరియా విక్రయించిన ఎరువుల దుకాణాలు సీజ్. అనంతపురంలో నేడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ భారీ బహిరంగ సభ. వరంగల్ నగరంలో సంచలనం కలిగించిన యువకుడి కిడ్నాప్ నాటకం పోలీసుల దర్యాప్తులో బయటపడింది. మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని పోచమ్మ మైదాన్ ప్రాంత వ్యక్తులు మహ్మద్ యాకూబ్ పాషా, ఆదిత్ సోని వ్యక్తిరీత్యా ఆటో డ్రైవర్గా కొనసాగుతున్నారు. ఆన్లైన్ బెట్టింగ్కు బానిసైన ఇద్దరు యువకులు డబ్బు కోసం తామే కిడ్నాప్ అయ్యామని చూపిస్తూ కుటుంబ సభ్యులను బెదిరించిన ఘటన వెలుగులోకొచ్చింది. అప్పుల బాధతో ఏం చేయాలో తెలియక తనకు తానే కిడ్నాప్ చేయించుకొని డబ్బులు డిమాండ్ చేశాడు యువకుడు. లక్షల్లో అప్పులు చేసిన ఇద్దరు స్నేహితులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ చివరికి పది లక్షల రూపాయల కోసం ఈ కుట్ర పన్నారు. తాము కిడ్నాప్ అయ్యామంటూ ఇంటికి కాల్స్ చేసి డబ్బులు ఇవ్వకపోతే ప్రాణం తీస్తారని బెదిరించారు. పక్కా సమాచారం అందుకున్న వెంటనే మట్వాడ పోలీసులు అప్రమత్తమయ్యారు. హంటర్ రోడ్డు ప్రాంతంలోని ఓ హోటల్లో దాక్కున్న నిందితులను పట్టుకుని విచారణ జరిపారు. ఈ విచారణలో వారిద్దరి పన్నాగం బట్టబయలైంది. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ఉండేందుకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అనుమానాస్పద వ్యక్తులు చర్యలు గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఇలాంటి చర్యలకు పాల్పడితే చట్టరీత్యా శిక్షలు పడతాయని సీఐ కరుణాకర్ తెలిపారు.
నిన్న అంటే తేదీ ఎనిమిది సెప్టెంబర్ రోజున మాకు లక్ష్మీకాంత్ సోనా అనే వ్యక్తి, లోకల్ వ్యక్తి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ అన్న అశోక్ కుమార్ కొడుకు అయినటువంటి అభిత్ సోని అనే థర్టీ వన్ ఇయర్స్ కలిగిన వ్యక్తి మరి సాయంత్రం మూడు ఆ ప్రాంతం నుంచి కనిపించట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏడున్నర ఎనిమిది ప్రాంతాల్లో ఆ టైంలో మేము మిస్సింగ్ కేసు కింద కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అయితే కేసు విచారణల క్రమంలో తేలిన విషయం ఏంటంటే, అతని భార్యకి తర్వాత వాళ్ళ ఫాదర్కి ఒక నెంబర్ నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి. అతని నెంబర్ నుంచే ఫోన్ కాల్ చేసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మరి అజిత్ సోని ముందుగా కాల్ చేసి నేను ఇట్లా కిడ్నాప్ అయినా నన్ను ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు చెప్పినట్టు నేను ఈవినింగ్ టైంలో. అలాగే తర్వాత అదే నెంబర్ నుంచి వేరే వాళ్ళు కాల్ చేసి మరి ఒక పది లక్షల రూపాయలు తీసుకొని నేను చెప్పిన కాడికి రావాలి, ముందు డబ్బులు తయారు చేయండి అని చెప్పి చెప్పినట్టుగా మీ కొడుకుని బంధించాము, మీరు కనుక టైంలో ఎనిమిది గంటల లోపు మీరు డబ్బులు ఇవ్వకపోతే కనుక చంపేస్తామని చెప్పిన క్రమంలో మరి మేము వెంటనే అలర్ట్ అయిపోయి మరి కేసును మరి ఆల్టర్ చేయడం జరిగింది. ఎక్స్టార్షన్ దాని కింద ఆల్టర్ చేసినాం. అట్లా విధంగా మరి విచారిస్తున్న క్రమంలో ఆ లొకేషన్ అవి తీసుకున్నాం. తర్వాత మిగతా రకాలు కూడా మేము ఇన్ఫర్మేషన్ సేకరించి వాళ్ళు లోకల్లో ఒక లాడ్జ్లో నైట్లో ఉన్నట్టు మాకు తెలిసింది. ఆ తర్వాత వాళ్ళు బయటికి రావడం జరిగింది. మరి అక్కడ ఇక్కడ తిరిగి మరి పారిపోదాం అనుకునే క్రమంలో మరి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకున్న క్రమంలో అసలు విషయాలు బయటకు రావడం జరిగింది. దీనిలో అజిత్ సోనీని ఎవరు కిడ్నాప్ చేయలేదని, మరి వాళ్ళ గతంలో ఆయనకు ఒక ఇరవై లక్షల రూపాయలు అప్పు ఉంటే ఆ బెట్టింగ్ అలవాట్ల వల్ల వాళ్ళ బంధువులు బాబాయిలు సాయం చేసి అతన్ని ఆ డబ్బులు అప్పులు తీర్చడం జరిగిందని, ఇప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులను బెదిరిస్తే మరి ఆ డబ్బులు వాళ్ళు పది లక్షలు ఇస్తారని ఆశతోటి మరి వాళ్ళ ఫ్రెండ్ అయిన యాకూబ్ అనే ఒక లోకల్ ఆటో డ్రైవర్తో చెప్పి కిడ్నాప్ అయినట్టుగా నాటకం ఆడి అతన్ని మరి చేతులు కాళ్ళు కట్టేసినట్టు ముసివేసి బెదిరించినట్టుగా ఇతను వాయిస్ ద్వారా ఆ ఫోన్ కాల్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళను వాళ్ళ డాడీకి బెదిరియడంతో వాళ్ళు భయపడి మాకు నిన్న సాయంత్రం పూర్తి వివరాలు చెప్పకుండా మిస్సింగ్ అని కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత వాళ్ళని పట్టుకున్న తర్వాత ఈ విషయాలను బయటికి రావడం జరిగింది. దాంతో వాళ్ళ మీద చీటింగ్, తర్వాత ఎక్స్టార్షన్ సంబంధించిన సెక్షన్లు, అదే ఎక్స్టార్షన్ ప్రయత్నం చేసిందన్న సంబంధించిన సెక్షన్లు పెట్టి వాళ్ళని ఈరోజు మరి అరెస్ట్ చేయడం జరిగింది. తదుపరి విచారణ అనంతరం మేము ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం. దీనిలో యువత మరి బెట్టింగ్ వ్యసనానికి లో లోనై ఇళ్లల్లోనే సొంత ఇళ్లల్లో దొంగతనాలు చేయడం, లేకపోతే డ్రగ్స్ అమ్మడం, లేకపోతే సైబర్ నేరాలను నేర్చుకొని సైబర్ నేరాలకు పాల్పడడం, వ్యక్తులను మోసగించడం, ఇట్లాంటి వ్యసనాలకి లోను కావడం వల్ల డబ్బులు అత్యవసరం చేస్తున్నారు. అట్లా ఈ లోన్ యాప్లలో లోన్ తీసుకుంటున్నారు. ఇట్లా వాళ్ళు ఆర్థిక క్రమశిక్షణ, నైతిక విలువలను పాటించకుండా పోతున్నారు. కాబట్టి తల్లిదండ్రులకు అదేవిధంగా సమాజంలోని పౌరులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నారు, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ అలవాట్లు ఏంటి ఒకసారి గమనించుకొని ఉండాల్సిందిగా మా పోలీసు వారి శాఖ తరఫున విజ్ఞప్తి.
మంగళవారం కొత్తగూడ మండల రైతు వేదికలో వారు విలేకరులతో మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా యూరియా పంపిణీకి పకడ్బందీ ఏర్పాట్లు చేసి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మకాలను కొనసాగించడం కోసం జిల్లా యంత్రాంగం యావత్తు యుద్ధ ప్రతిపాదికన విధులు నిర్వహించడం జరుగుతుందని, కొత్తగూడ మండలంలో ఇప్పటి వరకు పదిహేడు వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేశామని, రేపు యాభై మెట్రిక్ టన్నులు, ఎల్లుండి నలభై మెట్రిక్ టన్నులు రావడం జరుగుతుందని, రానున్న రోజుల్లో వచ్చే యూరియాను రైతులకు వేగంగా పారదర్శకంగా సరఫరా చేయుటకు పకడ్బందీ ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. రైతుల సౌకర్యార్థం కొత్తగూడ మండల కేంద్రంలో సబ్ సెంటర్ను కూడా ఓపెన్ చేయటం జరిగిందన్నారు. రేపు ఉదయం కొత్తగూడ మండల కేంద్రంలో రెండు క్లస్టర్లు బత్తులపల్లి, కొత్తగూడ, పోగులపల్లి, సాదిరెడ్డిపల్లి, ఏదులపల్లి క్లస్టర్ రైతు వేదికల్లో యూరియా పంపిణీ చేయటం కోసం ఏర్పాట్లు చేయటం జరిగిందన్నారు. అందుకు సంబంధించి రైతులకు ముందస్తు సమాచారం కూడా ఇవ్వటం జరిగిందన్నారు. అలాగే నిబంధనలకు విరుద్ధంగా ఎరువుల దుకాణం నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని, ఈరోజు బయ్యారం మండల కేంద్రంలో సనా ఎరువుల దుకాణంను లైసెన్స్ క్యాన్సిల్ చేసి సీజ్ చేయటం జరిగిందన్నారు. రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అనవసర వదంతులు నమ్మవద్దని ఆయన అన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల నాలుగు వందల ఆరు మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీ చేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి వేముల సురేష్, స్థానిక తహసీల్దార్ K Raju, M P D O A Rojarani, A O Uday, S I Raj Kumar, A E O Raj, R I N Paramesh తదితరులున్నారు.
అలాగే మొక్కజొన్న దాదాపు అరవై వేల ఎకరాల్లో మొక్కజొన్న సాగు అవుతుంది. ఇతర పంటలు అన్నీ కలిసి కూడా మనకు నాలుగు లక్షల ఇరవై వేల ఎకరాల్లో పంట సాగు అవుతుంది. సో ముఖ్యంగా ఈ పంటలకు సంబంధించి ఎరువుల యొక్క అవసరాన్ని గుర్తిస్తే మనకు దాదాపు నలభై వేల మెట్రిక్ టన్నులు అవసరం పడుతుంది ఈ వానాకాలానికి. దగ్గర దగ్గర మనకు ఈ రోజుకి ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు వచ్చేసింది మనకు యూరియా. రైతులందరూ హ్యాపీగా తీసుకుంటున్నారు. ఈ తీసుకునే క్రమంలోనే ఇది నిరంతరం ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి మూమెంట్ ఇది. ఇవాళ ఒకరోజే వస్తుంది, రేపు రాదేమో, ఎల్లుండి ఉంటుందేమో, వెళితే దొరకదేమో, లేకపోతే ఈ రోజుతోనే మనకు ఇక్కడ ఇంకా క్లోజ్ అవుద్దేమో అనేది దయచేసి ఏ రైతు సోదరులు కూడా భావించొద్దు. వస్తున్నటువంటి స్టాక్స్ని ఒక డీసెంట్రలైజ్డ్ చేసుకుంటూ మన స్పెషల్ ఆఫీసర్ గారు చెప్పినట్లు మండల టాస్క్ ఫోర్స్ టీం, ముఖ్యంగా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ముఖ్యంగా వ్యవసాయ అధికారి గారు, వారి వ్యవసాయ విస్తరణాధికారులు ఎక్కడికక్కడ రైతు సోదరులకి రైతు వేదిక క్లస్టర్ల వారీగా, రైతు వేదికలో ఉన్న గ్రామాల వారీగా ఆ రైతుల్ని ఐడెంటిఫై చేసుకుంటూ వారి యొక్క రైతు భరోసా డీటెయిల్స్ తోటి చక్కగా ఈ యూరియా అనేది ఇవ్వటం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా ఏ రైతు కూడా ఆందోళన పడాల్సిన పని లేదు. పంటలన్నీ ఒకటి రెండు సార్లు ఎంత కావాలో అంతే తీసుకుంటాయి. అవసరాన్ని బట్టి మనం ఇవ్వాలి. ఎక్కువ ఎరువు వేస్తే పంట ఎక్కువ పండుతుంది అనే అపోహ కూడా రైతు సోదరులు ఉంచుకోవద్దు. తప్పనిసరిగా ఈ వానాకాలానికి అలాగే వచ్చే యాసంగి కాలానికి మంచి నిల్వలు మనకు వస్తాయి. ప్రభుత్వం నుంచి మనకి ఎప్పటికప్పుడు రేక్స్ వస్తున్నాయి. మన గౌరవ మన మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే మా వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు, ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీ అద్వైత్ కుమార్ సింగ్ ఐఏఎస్ గారి ఆధ్వర్యంలో మా జిల్లా వ్యవసాయ అధికారి గారు ఎప్పటికప్పుడు ఏ మండలానికి ఎంత అవసరాలు ఉన్నాయి, పంట ఎలా ఉంది, ఏ పంటకు బట్టి మనం ఏ మండలానికి ఇవ్వాలి అనేది రేషనలైజేషన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఈ ఫర్టిలైజర్ని మనం ముఖ్యంగా యూరియాని పంపిస్తున్నాము. సో ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన పని లేదండి. ఈ సిబ్బంది ముఖ్యంగా మా టాస్క్ ఫోర్స్ టీం, మండల టీము, డివిజన్ టీము, జిల్లా టీము అందరూ కూడా రైతులకి వెన్నెముకగా మేము ఉన్నాము. ఎవరు కూడా ఆందోళన పడాల్సిన పని లేదు. అలాగే ఈ యూరియాతో పాటు మనకు నానో యూరియా కూడా అందుబాటులో ఉంది. మనకు పైపాటుగా నానో యూరియా కూడా చక్కగా స్ప్రే చేసుకోవచ్చు. అది కూడా మనకు రెండు వందల ఇరవై ఐదు రూపాయల్లో దొరుకుతుంది. దాన్ని కూడా రైతు సోదరులు వాడి చూస్తున్నారు, రిజల్ట్ కూడా బాగుంది అంటున్నారు. కాబట్టి రైతుల యొక్క అభిప్రాయాన్ని పరిగణనలో తీసుకొని మనం ఆల్టర్నేట్గా నానో యూరియాని కూడా వాడుకోవచ్చు. దీంట్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేదనేది మా వ్యవసాయ శాఖ తరఫున మా మనవి. Thank you అండి.
జిల్లాలో జరిగే యూరియా డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి సర్ప్రైజ్ విజిట్లో భాగంగా జిల్లా కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకు గౌరవ ఏడీ గారు అండ్ డిపిఆర్ఓ గారు సర్ప్రైజ్ విజిట్ రావడం జరిగింది. సో దానిలో భాగంగా కొత్తగూడ మండలికి ఈరోజు దీనిపైన ఒక చిన్న కార్యక్రమం పెట్టేసుకొని దీనిపైన చర్చించుకోవడం జరిగింది. సో యాజ్ ఎ మండల్ స్పెషల్ ఆఫీసర్గా ఈ మండల రైతు సోదరులందరికీ తెలియజేయడం ఏమనగా, మనకు సఫిషియెంట్ స్టాక్ ఉంది. ఆ స్టాక్ను కూడా మన మండలంలో ఉన్న ఐదు క్లస్టర్ వైజ్గా ఎవరు రైతులు ఎవరు ఇబ్బంది చెందకుండా మంచి ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ వేసేసుకొని క్లస్టర్ వైజ్గా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. సో ఎవరైతే ప్రాథమికంగా ఎవరికి రైతులకు రాలేదో వాళ్ళందరికీ కూడా టాప్ ప్రియారిటీ ఇస్తూ ప్రాపర్గా ట్రాన్స్పరెంట్ మేనర్లో ఎక్కడ లా అండ్ ఆర్డర్ కూడా డిస్టర్బ్ కాకుండా గౌరవ ఎస్పీ గారు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రాపర్ వేలో మనకు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో రేపు ఒక five metric ton fifty fifty metric టన్ల urea అనేది మన మండలికి రావడం జరుగుతుంది. దాన్ని కూడా క్లస్టర్ వైజ్గా డివైడ్ చేసి ఎక్కడ ఇబ్బంది రాకుండా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఈ వేదిక ద్వారా నేను రైతు సోదరులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, రైతు సోదరులందరూ ఎవరు కూడా అనవసరంగా భయాందోళనకు గురి కాకండి. సరిపోయిన సరిపడా యూరియా అనేది అందించడం జరుగుతుంది. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే అనవసరమైన న్యూస్ని మీరు
సోషల్ మీడియా పుకార్లను నమ్మొద్దని చెప్పండి.
వదంతులను నమ్మొద్దు.
వదంతులు నమ్మ నమ్మ నమ్మకండి. సో ఫైనల్గా ఏంటంటే మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము చాలా ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరిగింది. మన ఇందిరమ్మ ఇల్లు ఇందులో ఇల్లులు కానీ, నెక్స్ట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కానీ, ఇట్లాంటి చాలా వర్క్స్ చేసినాము. ఇది కూడా రైతులకు అందుబాటులోకి వచ్చే విధంగా సక్- విజయవంతంగా చేస్తామని ఆశిస్తున్నాం. Thank you.
Jagtial జిల్లా కోరుట్ల పట్టణానికి చెందిన వ్యక్తి మావోయిస్టు సెంట్రల్ చీఫ్గా ఎన్నిక కావటం, అందులోనూ తెలంగాణ వాడై ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన వ్యక్తి కావటం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. గతంలో జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలానికి చెందిన ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి బాధ్యతలు చేపట్టారు. తర్వాత మళ్లీ ఏపీలోని శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం జయన్నపేటకు చెందిన నంబాల కేశవరావు బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు కోరుట్ల పట్టణానికి చెందిన తిప్పర్తి తిరుపతి అలియాస్ దేవ్జీ బాధ్యతలు చేపడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది.
ఇంతవరకు కూడా ఇంటికి రాలేదు. ఎప్పుడు కూడా మా కుటుంబాన్ని కలవలేదు. మేము కలవాలని ఎంతో ప్రయత్నం చేసినాము. రీసెంట్గా ఈ కగార్ ఆపరేషన్లో భాగంగా అనేక ఎన్కౌంటర్లు జరుగుతున్నప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. ఇందులో మా నా కూతురు సుమ ఒక లెటర్ కూడా రాసింది, పెద్దనాన్న మీరు ఇంటికి రావాలని. ఆ లెటర్ కూడా చాలా వైరల్ అయింది. అయినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం కూడా మా మాకు ఇవ్వలేదు మా అన్నయ్య. తన భార్య అయినటువంటి సృజన అనే ఆమె జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ పోలీస్ అధికారులలో అమరురాలైంది. అప్పటి నుంచి అప్పుడు కూడా మాకు ఎలాంటి విషయం తెలియదు, మా ఇంటికి రాలేదు. ఇకనైనా అన్నయ్య మీరు క్షేమంగా ఉంటే బాగుంటుంది, కానీ మా ఇంటికి వస్తే కూడా ఇంకా బాగుంటుందని మేము అందరం మీకోసం ఎదురు చూస్తున్నాము. దయచేసి మీరు ఇంటికి రావాలని నేను కోరుకుంటున్నాను. అన్నయ్య, మీరు ఇంతకాలం మావోయిస్ట్ పార్టీ మిలిటరీ కమిషన్ కార్యదర్శిగా ఉండేనట. ఈరోజు ఇంతకుముందే తెలిసింది నాకు మీరు మావోయిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి అయినరు అని. కానీ మాకు మాత్రం చాలా ఆందోళన ఉంది. మీరు ఇంటికి రావాలని చాలా చాలా కోరుకుంటున్నామన్న. దయచేసి మీరు ఇంటికి రాగలరు.
అనంతపురంలో నేడు ముఖ్యమంత్రి Chandrababu super six super hit భారీ బహిరంగ సభలో పాల్గొననున్నారు. ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, తెలుగుదేశం పార్టీ నేతలు, మంత్రులు ఈ బహిరంగ సభలో పాల్గొంటారు. నగరంలోని నలభై నాలుగో జాతీయ రహదారి శ్రీనగర్ కాలనీ సమీపంలో ఉన్న ప్రాంగణంలో బహిరంగ సభ జరుగుతోంది. దాదాపుగా మూడున్నర లక్షల మంది ఈ సభకు హాజరవుతారని తెలుగుదేశం పార్టీ నేతలు, మంత్రులు చెబుతున్నారు. అనంతపురం జిల్లా నుంచే కాకుండా రాయలసీమ ప్రాంతంలోని వివిధ ప్రాంతాల నుంచి తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఈ బహిరంగ సభకు హాజరు కానున్నారు. రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు, పార్టీ ప్రముఖ నేతలు పెద్ద ఎత్తున ఈ భారీ బహిరంగ సభలో పాల్గొననున్నారు.
మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఉండవల్లి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు పుట్టపర్తికి చేరుకొని హెలికాప్టర్లు చేరుకుంటారు. అక్కడి నుంచి అనంతపురంకి హెలికాప్టర్లు చేరుకొని మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు పాల్గొని ప్రసంగిస్తారు. అనంతరం హెలికాప్టర్లో పుట్టపర్తి చేరుకొని అక్కడి నుంచి గన్నవరంకు వెళ్తారు. అలాగే పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి విమానంలో పుట్టపర్తి చేరుకొని అనంతరం హెలికాప్టర్లో బహిరంగ సభలో పాల్గొనేందుకు అనంతపురం వస్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పద్నాలుగు నెలల కాలంలోనే ప్రజలకిచ్చిన సూపర్ సిక్స్ హామీలను విజయవంతంగా అమలు చేసి ప్రజల మన్ననలు పొందామని, అందుకే అనంతపురంలో ఈ బహిరంగ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను రిపీట్ అందుకే అనంతపురంలో ఈ బహిరంగ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఈ బహిరంగ సభ సందర్భంగా భారీ పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఇరవై ఎనిమిది మంది ఐపీఎస్ అధికారులతో భారీ డ్రోన్లు, సీసీ కెమెరాల నిఘా మధ్య భారీ బందోబస్తు చర్యలు చేపట్టారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అనంతపురంలో మకాం వేసి బందోబస్తు చర్యలను పర్యవేక్షిస్తున్నారు.
ఏడుంది ఏడుందన్న పాయింట్ ఏడు ముందు జరుగుదాం ఇటు ఎంత వస్తుంది?
మహబూబాబాద్ జిల్లా తెల్లవారితే చాలు యూరియా గోస. నర్సింహులపేట మండలం పెద్దనాగారం రైతు వేదిక వద్ద పరిస్థితి దారుణంగా ఉంది. రేపు దొరుకుతుందో లేదో తెలియని రైతన్నలు యూరియా బస్తా కోసం అర్ధరాత్రి నుంచే రైతు వేదిక వద్ద అన్నదాతలు జాగారం చేస్తున్నారు.
చింతలపూడి మండలం చింతలపూడిలో కనకదుర్గ గోల్డ్ ఫైనాన్స్లో భారీ చోరీ జరిగింది. మూడు కోట్ల రూపాయల విలువైన గోల్డ్ మూడు వందల ఎనభై ప్యాకెట్స్తో పరారైన అదే సంస్థలో పనిచేస్తున్న ఆడిటర్ వడ్లమూడి ఉమామహేష్. చింతలపూడి కనకదుర్గ ఫైనాన్స్ సంస్థకు ఆడిట్ చేయడానికి హెడ్ ఆఫీస్ విజయవాడ నుంచి గోల్డ్ ఆడిట్ చేయడానికి మహేష్ వచ్చారు. ఇక చింతలపూడి సంస్థలో పనిచేస్తున్న మేనేజర్ యాదల ప్రవీణ్ కుమార్ అదే సంస్థలో అదే సంస్థలో క్యాషియర్గా పనిచేస్తున్న అమృతాల ఆశలను బయటకు పంపించి మూడు వందల ఎనభై ప్యాకెట్స్ గోల్డ్ సుమారుగా మూడు కోట్ల రూపాయల విలువ చేసే గోల్డ్తో మహేష్ పరారయ్యారు. సంఘటన స్థలానికి చేరుకొని కేసు దర్యాప్తు చేస్తున్నారు Chintalapudi circle inspector Kranthi Kumar, S I Satish Kumar. నాకు హెల్త్ బాగోలేదు, కోకోనట్ వాటర్ తీసుకురమ్మని మమ్మల్ని బయటకు పంపించారు. ఇక ఈలోపు గోల్డ్ బ్యాగ్తో సాయంత్రం ఐదు గంటల సమయంలో పరారయ్యాడని సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
వరంగల్ నగరంలో సంచలనం కలిగించిన యువకుడి కిడ్నాప్ నాటకం. తెల్లవారితే చాలు యూరియా గోసలు. జిల్లా వ్యాప్తంగా యూరియా పంపిణీకి పకడ్బందీ ఏర్పాట్లు. అధిక ధరలకు యూరియా విక్రయించిన ఎరువుల దుకాణాలు సీజ్. అనంతపురంలో నేడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ భారీ బహిరంగ సభ.